దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా tirumala భక్తులకు ఊహించని షాక్. సో tirumala లో దొంగలు పడ్డారు. అవును, tirumala లో దొంగలు పడి దోచుకెళ్ళిన వైనం అయితే జరిగిందనమాట. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మనకి tirumala లో దొంగలు పడి దోచుకెళ్ళిన పరిస్థితి అయితే వచ్చింది. శ్రీవారి హుండీలో నగదు చోరీ జరిగింది. ఈ నెల 23న మధ్యాహ్నం 2 గంటలు జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆలయంలోని స్టీల్ హుండీ నుంచి తమిళనాడుకు చెందిన వేణులింగం నగదు చోరీ చేసి పారిపోయాడు. సీసీ కెమెరాల దృశ్యాల ఆధారంగా చోరీ జరిగినట్లు భద్రతా సిబ్బంది గుర్తించారు. అదే రోజు సాయంత్రం 6 గంటలకు నిందితుడిని పట్టుకున్నారు. దొంగిలించిన 15,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని తితిదే విజిలెన్స్ అధికారులు పోలీసులకైతే అప్పగించారు. ముఖ్యంగా చూసుకుంటే ఎంతో ప్రఖ్యాత కలిగిన కలియుగ వైకుంఠంకు సంబంధించి, అంటే మనకి శ్రీనివాసుడికి సంబంధించి ఆలయంలో చోరీ అనేది ఎప్పుడు కూడా జరగలేదన్నమాట. అటువంటిది సో హుండీలోని డబ్బులు అయితే తీసుకొని చోరీ చేయడం అనేది చాలా ఇది ఒక భక్తులందరికీ కూడా విస్మయాన్ని కలిగించే విషయం అనమాట. సో అటువంటి సంఘటన జరిగింది. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.